అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో ఈ నెల ఇరవై ఆరున రేషన్ కార్డు ఉన్న వీరికి ఇరవై వేల రూపాయలు అయితే వేయబోతున్నారండి. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, దయచేసి అందరూ జాయిన్ అవ్వండి. ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్నీ ఇస్తాను. చూడండి, ఈ నెల ఇరవై ఆరున బుడగమేరుపారులోనైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు పర్యటించనున్నారు. దానికి సంబంధించి కలెక్టర్లు, ఎస్పీలు వీళ్ళందరూ కూడా సభ ఏర్పాట్లు అయితే చేయబోతున్నారనమాట. సో అక్కడ ఇరవై ఆరో తేదీన ఈ ఊర్లో ఏదైతే ఉందో బెడ్చర్ల ఏదో ఉందో ఊరు, ఎంచర్ల ఎంచర్ల జిల్లా ఏదైతే ఉందో అక్కడ పర్యటించి ఈ యొక్క పథకాన్ని అయితే విడుదలైతే చేయబోతున్నారు అన్నమాట. సో ఈరోజు దానికి సంబంధించినటువంటి ఏవైతే పనులు ఉంటాయి, సభా ప్రాంగణం ఎంతమంది వస్తారు ఏటి అన్నీ కూడా అందులో అయితే జిల్లా కలెక్టర్ గారు అయితే వివరాలు ఇవ్వడం అయితే జరిగింది. ఇరవై ఆరో తేదీన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ బుడగమీరు పార్లు ఏదైతే ఉందో అక్కడికి రాబోతున్నారని, అక్కడ ఎవరైతే మత్స్యకార భరోసా ఇరవై వేల రూపాయలు అంటే ఎవరైతే వేట నిషేధ సమయంలో అంటే ఎవరైతే మత్స్యకారులు ఉంటారో, చేపలు పట్టుకునేవారు ఎవరైతే ఉంటారో వారు వేట నిషేధం కదా, ఇప్పుడు చేప పిల్లలు పెట్టే అవకాశం ఉంటుంది కనుక ఈ సమయంలో వేటకు వెళ్ళకూడదని ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. దాన్ని బట్టి ఎవరు కూడా వేటకు వెళ్ళరు. కాకపోతే వారి జీవన భృతి వారికి ఉండాలి కనుక ప్రభుత్వం వారికి ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం అంటే డీజిల్ అండ్ వారికి ఏదైతే జీవన భృతి ఉంటుందో దాని నిమిత్తమని ఇరవై వేల రూపాయలు ప్రతి మత్స్యకారుడికి కుటుంబానికి అయితే రేషన్ కార్డు ఉన్న ప్రతి మత్స్యకారు కుటుంబానికి చంద్రబాబు నాయుడు గారు అయితే ఇవ్వబోతున్నారు అనమాట. జగన్ గారు ఉన్నప్పుడు దీన్ని పదివేలు, పదిహేను వేలు, పదహారు వేలు అంత ఇచ్చేవారు. దీన్ని ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఇరవై వేల రూపాయలకి చేయడం అయితే జరిగిందనమాట. సో ఎవరైతే మత్స్యకారులు ఉంటారో ఈ కాకినాడ, విశాఖపట్నం, ఎవరైతే ఈ మచిలీపట్నం ఈ ప్రాంతాల్లో చేపలు పట్టుకుంటూ వాళ్ళ జీవనాన్ని సాగిస్తూ ఉంటారో వారికి ఈ నెల ఇరవై ఆరున ఈ యొక్క వెంచర్లో ఏదో ఉందో జిల్లా, ఆ జిల్లాలో అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు డబ్బులు అయితే విడుదలైతే చేయబోతున్నారు అనమాట. సో అర్హుల లిస్ట్ ఆల్రెడీ సచివాలయానికి వచ్చింది, మీరు ఒకసారి వెళ్ళి అక్కడ చెక్ చేసుకోవచ్చు. మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు అట్టుకెళ్ళినా కూడా మీకు అక్కడ చెక్ చేసి చూపించడం అయితే జరుగుతుంది. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. Thank you.